అందరికీ లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. ఈ నెల మే ఇరవై తొమ్మిదో తేదీన Reykjanes ఐలాండ్లోని తిరిగి అగ్నిపర్వతం మరలా బ్రద్దలైనది. ఆ దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇది పెన్సుల్లా రాష్ట్రానికి దగ్గరలో ఉంటుంది. గతంలో ఒక మూడు సార్లు ఇది ఈ విధంగా అగ్నిపర్వతం బద్దలై లావా విరజిమ్మింది. అయితే ఇప్పుడు అప్పటికన్నా చాలా ఎక్కువగా దాని తీవ్రత కనిపిస్తుంది. గతంలో విస్ఫోటనం సంభవించింది. మరలా తిరిగి ఇరవై రోజుల తర్వాత ఈ తీవ్రమైనటువంటి విస్ఫోటనము సంభవించింది. చూడొచ్చు, లావా ఏ విధంగా విరజిమ్ముతూ పైకి రావడానికి ప్రయత్నిస్తుందో. ఈ ఐలాండ్ పెన్సుల్లాకు ఉత్తరం వైపున ఉంటుంది. ఐఎంఓ వారి రిపోర్ట్ల ప్రకారము గత కొద్ది రోజులుగా ఇది కంపిస్తూ విస్ఫోటనాల్ని విరజిమ్ముతుంది. కాకపోతే ఈరోజు చాలా ఎక్కువ తీవ్రతలో ఆ విస్ఫోటనం బయటికి వెలువడింది. ఈ అగ్నిపర్వతం పేలడం వల్ల ట్వంటీ మిలియన్ క్యూబిక్ మీటర్ల లావా విరజిమ్మింది. నేను ముందుగా చెప్పినట్లుగానే ప్రపంచ నలుమూలలా ఎక్కడ ప్రకృతి వైపరీత్యం సంభవించినా అది కొన్ని గంటల వ్యవధిలో మీ ముందుంచడానికి ప్రయత్నిస్తానని చెప్పాను. ఆ విధంగానే మీకు ఈ వీడియోల రూపంలోని అందించడం జరిగినది. ఇటువంటి మరిన్ని ప్రకృతి వైపరీత్యాలు ఎక్కడ సంభవించినా మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. అయితే మీరు నాకు చేయవలసిన సహాయము నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ముందుగా నా వీడియో నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి ఈ వీడియో చేరుతుంది. ఒక అగ్నిపర్వత విస్ఫోటనం జరిగినప్పుడు అక్కడ వెలువడే లావాతో పాటు దుమ్ము, ధూళి, పొగ అంతా కూడా కొన్ని కిలోమీటర్ల వరకు వ్యాపిస్తుంది. క్రింది కామెంట్ సెక్షన్లోని మీ యొక్క సూచనలు, సలహాలు ఇస్తారని ఆశిస్తున్నాను. భారతదేశంలోని తుఫానుకు సంబంధించి, అదేవిధంగా చైనా దేశంలోని వరదలకు సంబంధించిన వీడియోలు మీకు ప్లేలిస్ట్లో ఉంటాయి. వాటిని కూడా చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను.